బంజారా దుస్తులను మరొక్కసారి మన వారిని మహిళా దినోత్సవ ఆహ్వానం. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా మహిళా సాధికారత కేంద్రం వారు ఆధ్వర్యంలో వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. లక్ష్మీబాయి గారిని వేదిక మీదకి. గట్టిగా చప్పట్లు కొట్టండి దయచేసి. మహిళా దినోత్సవ కార్యక్రమం సందర్భంగా కానీ లక్ష్య సాధనలో ఆమె ఒక సబల, లక్ష్య సాధనలో ఆమె సబల. మహిళ అంటే ఒక త్యాగమూర్తి, మహిళ అంటే ఒక అమృతమయి.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా, అంతర్జాతీయ మహిళా దినోత్సవం కార్మిక ఉద్యమం నుంచి మొదలైంది. దీనిని ఐక్యరాజ్య సమితి గుర్తించి ప్రతి సంవత్సరం నిర్వహిస్తుంది. ఇది 1908లో మొదలైంది. తక్కువ పని గంటలు, మెరుగైన జీవితం, ఓటు వేసే హక్కు కోసం న్యూయార్క్ సిటీలో 15,000 మంది మహిళలు ప్రదర్శన చేశారు.
నాయిని రాజేందర్ రెడ్డి గారు జిల్లా కలెక్టర్ మేడం గారిని సన్మానిస్తున్నారు. జిల్లా మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ జిల్లా కలెక్టర్ మేడం గారు సన్మానించవలసిందిగా కోరుచున్నాం. చప్పట్లు మారుమోగిపోవాలి కదా. దయచేసి సర్టిఫికెట్స్ అందజేయవలసిందిగా కోరుచున్నాం. కలెక్టర్ మేడం గారు మరియు ఆర్జేడీ మేడం గారు సన్మాన కార్యక్రమం నిర్వహించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఇంటర్నేషనల్ విమెన్స్ డే శుభాకాంక్షలు మీకు అందరికీ తెలియజేస్తున్నాను. రోజు ఇదే హాల్లో నేను మార్నింగ్ నేషనల్ లోక్ అదాలత్ ఇంకొక వస్తే సడన్గా హాల్ మొత్తంలో ఒక కళ వచ్చింది. సో ఇందాక ఎమ్మెల్యే గారు కూడా అదే అంటున్నారు, చాలా కలర్ఫుల్గా ఉంది మొత్తం అని చెప్పి. ఇంకా మహిళల ప్రోగ్రామ్ కాబట్టి ఇంత కలర్ఫుల్గా ఎప్పుడూ ఉంటుంది. మార్నింగ్ మొత్తం అందరూ వైట్ షర్ట్, వైట్ ప్యాంట్ అందరూ వేసుకొని కూర్చొని ఉన్నారు. ఇప్పుడు హాల్లో మొత్తం కూడా చాలా కలర్ఫుల్గా, సంతోషంగా ఒక కళ వచ్చింది ఈ కళాక్షేత్రంకి. డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కూడా మనం మహిళల కోసం చాలా స్టెప్స్ తీసుకుంటున్నాము. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనము మన మహిళల కోసం ఎస్టాబ్లిష్ చేస్తున్న సఖీ సెంటర్లో ఏవైతే రెగ్యులర్గా కాల్స్ వస్తున్నాయో, ఈ మధ్య ఇంకా ఎక్కువ కాల్స్ వస్తున్నాయి. దాని నుంచి మనము ఒకటి అర్థం చేసుకోవాలి, మహిళల పట్ల జరుగుతున్న ఏవైతే డొమెస్టిక్ వైలెన్స్ కేసెస్ ఉన్నాయో ఆర్ ఎలాంటివైనా ఇష్యూస్ ఉన్నాయో అవి ఈ మధ్య ఇంకా పెరుగుతున్నాయి. కానీ అట్లాంటి కేసెస్ మనం అరికట్టాలి అంటే ప్రతి ఒక్కరు కూడా, స్పెషల్లీ ఇక్కడున్న అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ ఎవరైతే ఉన్నారో మీరు రెగ్యులర్గా ఆ ఏరియాలో ఉన్న మహిళలందరితో టచ్లో ఉంటారు కాబట్టి ఇట్లాంటి కేసెస్ రిపోర్ట్ చేయాలి. అండ్ మనం తరఫున మహిళల కోసం ఇందిరా మహిళా శక్తి అనే ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. మీకు అందరికీ కూడా తెలిసి ఉంటుంది, ఎస్హెచ్జి గ్రూప్స్లో ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళకి ఇప్పటి వరకు యూనిఫామ్స్ కుట్టటము, అలానే అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్లో వాళ్ళని మనం మెంబర్స్గా చేసుకొని వాళ్ళ ద్వారా మన అంగన్వాడీ కేంద్రాలు, స్కూల్ బిల్డింగ్స్ ఇవన్నీ కూడా మనం రిపేర్స్ అనేది టేకప్ చేస్తున్నాము. అండ్ ఇప్పుడు మన టీజీఎస్ఆర్టీసీ బస్సులు కూడా మహిళా సంఘాలకి ఇచ్చి వాళ్ళ ద్వారా టీజీఎస్ఆర్టీసీకి హైర్ అనేది కూడా ఇస్తున్నాము. ఈరోజు హన్మకొండ జిల్లాలో ఆల్మోస్ట్ 6 మండలాల్లో ఒక్కొక్క బస్సు 36 లక్షలు చొప్పున ఈ బస్సులు మన మహిళా సంఘాలు ఆర్టీసీకి హైర్కి ఇస్తున్నారు. ఇప్పుడు మన ఎన్పిడిసిఎల్ ఎలక్ట్రిసిటీ జనరేషన్లో సోలార్ పవర్ ప్లాంట్స్ ఎస్టాబ్లిష్ చేయడానికి కూడా 4 విఓ గ్రూప్స్ని మనం ఐడెంటిఫై చేసుకొని వాళ్ళ ద్వారా 3 కోట్లు చొప్పున ఒక్కొక్క సోలార్ ప్లాంట్ అనేది కూడా మనం ఎస్టాబ్లిష్ చేసుకుంటున్నాము. గవర్నమెంట్ తరఫు నుంచి మహిళల్లో ఎంత శక్తి ఉంది, వాళ్ళు ఏది సాధించగలుగుతారు, వాళ్ళు ఏ రంగంలో కూడా అడుగు పెడితే ఆ రంగంలో అన్నీ కూడా సక్సెస్ అవుతారు అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ముందుకెళ్తుంది. ఇలానే కొనసాగిస్తూ మన women and child welfare department ఆధ్వర్యంలో ఇంకా మంచిగా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలి అనేది ఆశిస్తూ మీకు అందరికీ కూడా ఇంకొకసారి ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికి కూడా వేదిక నుంచి పెద్దలు కలెక్టర్ గారికి, ఆర్జేడీ గారికి, ఈవి శ్రీనివాస్ గారికి మరియు ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మహిళా శక్తి ఎక్కడ కూడా మగవారితో తక్కువ లేము అనే విధంగా ప్రత్యేకంగా రాష్ట్రంలో వరంగల్ జిల్లాలో నిజంగా కూడా రాణి రుద్రమాదేవి గారి ఆశయాలు ఆశీస్సులు ఉన్నాయో తెలియదు కానీ ఎప్పుడు కానీ కలెక్టర్ గారు కానివ్వండి, జిల్లా పరిషత్ చైర్మన్ గారు కానివ్వండి, కమిషనర్ గారు కానివ్వండి, ఆఖరికి సిపి గారు కూడా మహిళలు వచ్చిన సందర్భాలు మన జిల్లాకి ఎక్కువ, ఏ జిల్లాలో ఉండరు అట్లా. ఉదయం నుంచి ఇది నిజంగా కూడా మనం అందరం అభినందించవలసిన అవసరం ఇది. దీంట్లో నా యొక్క సలహా సూచనలు ఏంటంటే, మహిళలు ఎక్కువ శాతం వెనుక, మేమేదో వెనుకబడి ఉంటే మగవాళ్ళంటే ఏదో పెద్ద గొప్ప అను ఇంకేదో అనుకొని ఉండకుండా సొంత కాన్ఫిడెన్స్ బిల్డప్ చేసుకొని మేమేం తక్కువ లేదు అని చెప్పి ఇంకా ముందుకు పోతే వరంగల్ అగ్రస్థానంలో రాష్ట్రంలో నిల్చునే విధంగా ఉంటుంది. అలా.
మిమ్మల్ని సత్కరించబడ్డారు. వీరు అభినందన కేటగిరీ కింద కూచిపూడి నృత్యంలో తన అత్యుత్తమ ప్రదర్శనకు ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కారం 2024 సత్కారంను అందుకుంది.
లక్ష్మీ రమాదేవి ఆగమ్మ అత్యున్నత స్థానంలో వారి ప్రతిభ. ఒంటెల రమాదేవి. కలెక్టర్ కార్యాలయం నుండి సిహెచ్ డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి కోరుచున్నాం.
Okay, ready ready.
K Mamata B.